దీపం దర్శయామి, శుద్ధ ఆచమానీయం సమర్పయామి, దేవరక్షాం ధారయామి. నమస్కారం కరోమి. ఓం మంత్రపుష్పం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. కనిపిస్తుంది గణపతి గౌరవం. తన్నో దుర్గి ప్రచోదయాత్. నమస్కారం. మంత్రపుష్పం నమస్కారం. అనండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం సుసర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం గణపతి గౌరీ దేవత పాదార చరణారవిందార్పణమస్తు. గణపతిని గౌరీని రెడీ చేసుకొని ఉంచుకొని గౌరీ ఒక పువ్వు పెట్టి జడ జడలో పువ్వు పెట్టుకోండి. గౌరీ గణపదేవతా ప్రసాద శిరసా గృహ్ణామి.
కలశేషు దాతే యత్ర ధీరా మనసా వాచమాగ్రత. ఓం కలశే గతే నమః. ఓం ఆ కలశానికి గంధం పెట్టండి. కింద కలశంకు పెద్దదానికి కింద చెంబుకు గంధం పెట్టండి. కలశ దేవత నమో నమః. పసుపు కుంకుమ పెట్టండి. ఓం దేవి దేవేశ దేవతాభ్యో నమో నమః. పుణ్యాం పుణ్యాం దీర్ఘమాయురస్తు. పుణ్యాం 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 కాలయిష్యే వాచయిష్యే వాచతాం. పుణ్యాం పుణ్యాం దీర్ఘమాయురస్తు ఔషధీరస్తు. ఓం పుణ్యాదేవతాభ్యో నమో నమః. ఆ బట్ట మీద ఇట్లా చేయి పెట్టండి. హృదయం మీద ఎడమ చేయి పెట్టుకోండి. హృదయం మీద. ఓం శాంతిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆరోగ్యమస్తు, పుత్ర సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, ధనధాన్య సంపద వృద్ధిరస్తు, ఇష్ట సంపదస్తు. ఈశాన్య బహిర్దేశే నైరుతే సించేతు శామంతు ఘోరాని శామంతు భావాని శామంతు వీతయ. ఓం అధిక ఫలమస్తు. ఓం ధనధాన్య దుర్గా దేవతా పాంచాల్య. ఓం ఓం దుర్గా దేవతా పాంచాల్య. ఓం సకల విధ దేవతా ప్రీత్యర్థం ఆహ్వానార్థే ఆహ్వానం సమర్పయామి. ఆ మీద బట్ట మీద అక్షతలు వేయండి. అక్షరాన్ని నిక్షిపే. దానికి నీళ్లు చల్లండి కొంచెం, ఇట్లా రెండే చుక్కలు. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి దుర్గాదేవి పాహి మాం పాహి మాం. ఓం కలశదేవతాభ్యో నమః. కలశదేవతా ప్రీత్యర్థం దుర్గాదేవత ఆహ్వాన పూజనం చ కరిష్యే. ఆ యొక్క కొబ్బరికాయకు గంధం పెట్టండి. అదే ముంగట బట్ట పెట్టినా సరే స్వస్తి గీసారు కదా, అక్కడ పెట్టండి. ఇది తీసుకుపోయి ఇంట్లో కట్టుకుంటారు కదా, మరి అందుకోసమే ఆ మంచిగా పెట్టుకోండి. గంధం సమర్పయామి. హరిద్రక పసుపు కుంకుమ ఏంటండి, హరిద్రక చూర్ణం సమర్పయామి. ఆ ఆభరణాన్ని సమర్పయామి. ఆభరణాలు ముట్టుకోండి. గాజులు మీరు పెట్టినటువంటి ఆభరణాలు లేకపోతే అక్షతలు వేయండి. ఆభరణాన్ని సమర్పయామి. గంధం సమర్పయామి. హరిద్రక కుంకుమ ద్రవ్యాన్ని సమర్పయామి. ఆ పువ్వు పెట్టిన కదా పుష్పాన్ని ముట్టుకోండి. పుష్పం సమర్పయామి. వస్త్రం బట్టని ముట్టుకోండి. వస్త్రం సమర్పయామి. కార్పాస వస్త్రం సమర్పయామి. పయాది సకల షోడశోపచార పూజార్థం ఆగరబత్తి దింపండి. దానికి వం ప్రతిగ్రియతాం ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. కొంచెం చక్కెర పెట్టండి. అన్ని ఔషధాల లెక్క ఈ యొక్క పువ్వులు ఆ యొక్క వస్ ఏమేం పసుపు కుంకుమ వేసినామో అందులో దుల్పాలి. ఇంటికి పోయిన తర్వాత ఆ కొబ్బరికాయని ఆ యొక్క బట్టలో కట్టి దర్వాజాలో ఇంటికి ఎదురుగా పెట్టుకోవాలి, బయట పెట్టుకోవద్దు. మనం నడిచేటప్పుడు బయటనేమో గుమ్మడికాయ, ఇంటి లోపలనేమో కొబ్బరికాయ అట్లా పెట్టుకోవాలి.
అట్లా మీరు ఫస్ట్ ఏం చేస్తుంది? దేవుడు కూడా పెట్టుకుంటున్నారా? దేవుడు అంటే యాక్చువల్గా ఎక్కడ పోయినా కూడా ఈ పుణ్యావచనం చేయించింది. పుణ్యావచనంలో ఏమేమి వస్తుందంటే ఈరోజు దుర్గాదేవిని ఆహ్వానం చేసినాము. ఆ కొబ్బరికాయకు స్వయంగా దుర్గాదేవి అని చెప్పేసి ఆహ్వానం చేసినాం అనమాట. అటువంటి దాన్ని మన ఇంట్లో పీడ పిశాచి లేకుండా అది అట్లనే పెడితే జాకెట్ కొన్ని రోజులకి ఇట్లా పడిపోతుంది. కట్టి పెట్టేసేయండి అట్లా. ఓం దుర్గాదేవి పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. ఓం దుర్గా దేవతాభ్యో నమః. జాతవేదసే సునవాసో మమరాతిన తన పరిషద దుర్గాది విశ్వ నావేవ సింధుం దురితాగ్నితామృనే. ఆ దుర్గామాత యొక్క విగ్రహం పైన అక్షతలు వేయండి. మీకు విగ్రహాలు ఉన్నాయి కదా, దాన్ని అక్షతలు వేయండి. అక్షతలు వేస్తే కూర్చున్నట్టు కూర్చున్నట్టు అనమాట. ఊరికి అక్షతలు ఎందుకు అయిపోతుందంటే వస్తే ఆవాయామి అంటే అక్షతలు వేస్తే ఆవాయామి, ఆహ్వానం. ఆవాయామి దుర్గా దేవతాభ్యో నమో నమః, లలితా దేవతాభ్యో నమో నమః, ఆవాహయామి. నీళ్లు పోయండి చెంచాతోటి, ఆ గిన్నెలో నీళ్లు పోయండి అమ్మవారి పైన. ఓం ఆపో ఇష్టామయో స్థానభూజేతరాత్మ మహిర్నాయ చక్షసే మూడు సార్లు మహిర్నాయ చక్షసే ఏమో శివతం వరద తస్య భాజయక్షయణ ఉషతీరివ మాతరః తస్మాత్ తరంగమానోయ యస్య క్షయాయ జీవత ఆపో జనయతాచనః. ఓం దుర్గా దేవతాభ్యో నమో నమః. అభిషేక స్నానార్థే మెల్లగా పంచామృతం. అందరికీ నీళ్ళు తీయండి, గ్లాసులలో తాగడానికి ఎంతసేపు అవుతుంది? ఆ నీళ్ళు తీయండి, నీళ్ళు అడగండి. అందరు కూర్చున్న వాళ్ళకి అందరికీ కూడా ముత్తైదులు అందరు కూడా నీళ్ళు అడగండి, వాటర్ అడగండి. ఆ ఎవరి దాంట్లో వాళ్ళకు ఒక జగ్గు పట్టుకొని పిల్లలు పట్టి కూర్చొని సేవ చేయాలి, అందరికి సేవ చేయాలి. మీరు మాల వేసుకొని అట్టి కూర్చోద్దు. అందరు నీళ్ళు అడుగుండ్రి, నీళ్ళు తాగుతారా నీళ్ళు తాగుతారా అడుగుండ్రి. అమ్మనే చెంచతో పోయింది, తమలపాకు పోయండి, చెంచతో పోయింది అమ్మవారి మీద. ఓం హిరణ్యవర్ణాం మహరణీం సువర్ణ రజస్వదాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆమవ జాతవేదో లక్ష్మీర్మనపగామినీ యస్యాం హిరణ్యం విందేయం తాం శ్రియం దేవీ ముఖమయే శ్రీర్మహాదేవి దుషతాం తాం సోస్మితా హిరణ్యప్రాకారం చంద్రాం ప్రవాసాం యశసాం జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారా తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం వృణే. ఆదిత్యవర్ణే తపసోదియాతో వనస్పతిస్తవ వృక్షోతు బిల్వ తస్య ఫలాని తపసా వదంతు మాయా చ రాయా చ మాయా లక్ష్మీ ఉపైతు మాం దేవతర కీర్తిశ్చ మయా సహ ప్రాదుర్భూతోస్మి కీర్తివృద్ధిం దదాతు మే శుద్ధిమయా గంధద్వారాసురాదర్శ నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తాం యోగోమయే శ్రియం శ్రీర్మే భజతు లక్ష్మీర్మే నశ్యతు. ఓం అనంతకామఫలభూతే వాచ సంయమశీమయి పశూనాం రూపమన్యస్య మహిషే చైతామిష కర్దమేన త్వయా పూర్వం మయి సంభవ కర్తమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని ఆపస్వర్గ సిద్ధాని సిద్ధీతవసనే గృహే నిజ దేవీ మాతరం లక్ష్మీ జాతవేదో మమావహ అవాజాతవేదో లక్ష్మీర్మనపగామి ఆదిద్రాం పుష్కంతీం పుష్టిం సువర్ణాం హేమమాలిని సూర్యామిరణమయీ లక్ష్మీ జాతవేదో కామవా జాతవేదో లక్ష్మీర్మనపగామి యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యో అశ్వమం విందేయం పురుషాణాం రాజతి పరితో భూత్వా పంచ సంభవ ప్రియ పంచ విదర్శ శ్రీరామం జపే. కొబ్బరికాయ కొట్టి నీళ్లు పోయండి.
మా మీ దగ్గర ఉన్న మీ దగ్గర ఉన్న కొబ్బరికాయ మీరే కొట్టి పంచామృతంలో కలుపుకోండి.
ఆనందకాంతమైత్రేయా కీర్తిసావినవిశ్రుతా విషయక్షేత్రయం పద్మాసనే పద్మపురతో పద్మాసనే పద్మపురే త్వాం భజస్వ పద్మాక్షి ఏన లోకం భవామ్యహం.
మీ దగ్గర ఉన్న కొబ్బరికాయ మీరే కొట్టి పంచామృతంలో కలుపుకోండి.
అశ్వదాయి గోదాయి ధనదాయి మహాలక్ష్మి ధనమే దేవి సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం వస్త్రద్వారకాదిగోకరం ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాణాం లక్ష్మీ ఈశానాం సూర్యాణాం ప్రియమైశ్వరి చంద్ర సూర్యాగ్ని సన్నాభాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే. ధనోస్మి ధనం వాయు ధనస్మి భవతి బహుజనానాం భక్తానాం శ్రీరూపం దేవి సదా వర్షంతు దేవి మనోహరే వర్షంతు దేవి సదా లోకం కరోమి ధన్యాం పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మలయే విశ్వప్రియే గంభీరావరసమిత శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీ హృదయైకైకశ్రీ సాగరేవ కుంభై నిత్యం సామోహన లక్ష్మీ క్షీరసముద్రరాజ శ్రీ వెంకటరామేశ్వరి దాసి. శ్రీ ముబారక్ నగర్ గ్రామంలో ముత్యాలమ్మ గుడి దగ్గర మున్నూరు కాపు సంఘంలో నాలుగవ రోజు.
చవితి ఈరోజు లలితా త్రిపుర సుందరి మహాలక్ష్మి అమ్మవారి యొక్క ప్రొద్దున నారీమణులు అందరూ కూడా, ముత్తైదులు అందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి ముత్తైదులు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున అమ్మవారి యొక్క కుంకుమార్చన పూజ పెద్ద ఎత్తున అందరూ చాలా విధంగా తరలివచ్చి ప్రొద్దునుండి అన్ని వస్తువులతోని అమ్మవారికి కుంకుమార్చన చేస్తున్నారు. ఆ కుంకుమార్చన పూజ చేసినటువంటి నారీమణులందరూ కూడా ప్రతి సంవత్సరము ఇక్కడ పెద్ద ఎత్తున కుంకుమార్చనలు, పుష్ప పూజలు, గాజుల పూజలు అన్నీ కూడా పెద్ద ఎత్తున జరుగుతాయి. కావున ఇటువంటి కుంకుమార్చన చేసినటువంటి ముత్తైదులకు మరియు వారి యొక్క పిల్లలకు, వారి భర్తకు మరియు వారి కుటుంబానికి ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు అన్నీ కూడా సమకూర్చాలి అమ్మవారు. కావున వారి యొక్క గోత్రాలు, వారి యొక్క వంశాలు వృద్ధి చెందాలి. వారి పిల్లలకు మంచి మంచి చదువు, విద్య, బుద్ధి మరియు వారికి మంచి మంచి ఉద్యోగాలు వచ్చి వారు అనుకున్నటువంటి కోరికలు నెరవేర్చాలని చెప్పేసి అమ్మవారికి మనసాపూర్వకంగా అన్ని అర్పణ చేస్తున్నారు. వారికి అమ్మవారు కూడా అన్ని సమకూరుస్తారు. కావున ఇటువంటి కుంకుమార్చన పాల్గొన్నటువంటి ఈ యొక్క ముత్తైదు అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి సదా కోరుకుంటూ అమ్మవారి శ్లోకం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓ దుర్గా మాతా కీ జై, మహాలలిత త్రిపుర సుందరి మాతా కీ
జై భవాని. ఈరోజు లలితా త్రిపుర సుందరి దేవి అమ్మవారి రూపం సందర్భంగా ముబారక్ నగర్లోని మున్నూరు కాపు మరి ఆధ్వర్యంలో మహిళా భక్తులందరూ కలిసి సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని, అమ్మవారికి విశేష అభిషేక కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి గత నాలుగు సంవత్సరాల నుంచి మా మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలోని శ్రీ ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో ఈ నవదుర్గాదేవి ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నాం. మరి ఈ తొమ్మిది రోజులు విశేష పూజలతో ప్రతిరోజు వివిధ అలంకారాలు అమ్మవారిని అలంకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుకుంటున్నాం. దీనికి సహకరించిన మా మున్నూరు కాపు సంఘం పెద్దలు మరియు ప్రతి ఒక్క గ్రూపు సభ్యులందరికీ మరియు మా కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా ఉండాలని తెలుపుకుంటూ జై భవాని.
జై భవాని. పతాకాయ నమః. ఓం విజయాయ నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం జగామాలిన్యాయ నమః. ఓం చిత్రనిత్యాయ నమః.
ఓం పరమేశ్వర పర ఓం మిత్రే శక్తిశమయ్యాయ నమః. ఓం బుద్ధిశమాయ నమః. ఓం చర్మనాథమయాయ నమః. ఓం లోపముద్రమాయాయ నమః. మగసతా సమాయ నమః. ఓం ధర్మాచార్యమాయాయ నమః. ఓం ముక్తకేశేశ్వర్మాయాయ నమః. ఓం దీపకళానాథమాయాయ నమః. ఓం విష్ణుదేవమాయాయ నమః.